నేటి ధ్యానవాక్యము సామెతలు 30వ అధ్యాయము 8వ వచనము. వ్యర్థమైన వాటిని అబద్ధములను నాకు దూరముగా ఉంచుము, పేదరికమునైనను ఐశ్వర్యమునైనను నాకు దయచేయకుము, తగినంత ఆహారము నాకు అనుగ్రహింపుము. ఎన్నో శతాబ్దాలకు ముందు జ్ఞాని అయిన సొలొమోను చెప్పిన మాటలు, ఆయన చెప్పిన మాటలు అన్ని కాలాల్లోనూ అన్ని పరిస్థితుల్లోనూ ఇమిడిపోయే సామెతలు, మన జీవితాలకు మన బ్రతుకులకు అతి దగ్గరగా అన్వయించుకునే మాటలు. దేవుని దగ్గర జ్ఞానాన్ని పొందిన సొలొమోను ఇలా అంటున్నారు, పేదరికము నాకు ఇవ్వద్దు, ఎందుకంటే పేదరికం వల్ల నేను ఏదైనా మార్గం తప్పి దొంగలించడం ఇలాంటివి చేస్తానేమో, నా పేదరికాన్ని బట్టి నిన్ను దూషిస్తానేమో అని అంటారు. అలాగే ఐశ్వర్యం కూడా నాకు వద్దు, దానివల్ల నాకున్న ఐశ్వర్యం ఎక్కువై కడుపు నిండిన వాడినై నిన్ను విసర్జించి యెహోవా ఎవడని అందునేమో, అందుకే నాకు తగినంత ఆహారమే దయచేయి అని అంటారు. పేదరికాన్ని చూసుకుంటే దేవునితో తనకు గల బంధాన్ని అది బీటలు వారుస్తుంది అనే భయము. అలాగే పేదరికంలో నిజాయితీగా ఉండడము చాలా కష్టం. అప్పటికి తనను తాను పోషించుకోవడానికి, తన కుటుంబాన్ని పోషించుకోవడానికి అనే ఆలోచన తప్ప నీతి నిజాయితీలను గురించి ఆలోచించడము జరగదు. పేదరికము ఒక కృంగుదలకు తీసుకువస్తుంది. ఆత్మన్యూనతా భావము, నిరాశ, నిస్పృహలు ఇవే కనిపిస్తాయి. అలాంటప్పుడు మనకొచ్చే ఆలోచనలు, మనం చేసే పనులు దేవుని దృష్టికి విరోధంగానే ఉంటాయి. అలాగే ఐశ్వర్యాన్ని చూసుకుంటే ఈ డబ్బు గురించి మన యొక్క పరిశుద్ధ గ్రంథంలో చాలా చాలా లేఖనాలు ఉన్నాయండి. మనం బ్రతకడానికి డబ్బు అవసరమే, కానీ దానితోనే సంతోషం రాదు. కేవలం ఐశ్వర్యంలోనే సంతోషం ఉంది అనుకుంటే అది అజ్ఞానమే అవుతుంది. తిమోతికి రాసిన మొదటి పత్రిక 6:9లో ధనవంతులగుటకు అపేక్షించువారు శోధనలోను ఉరిలోను అవివేకయుక్తమైన హానికరములైన అనేక దురాశలలోనూ పడుదురు. ఇవన్నీ మనుషులను నష్టంలోనూ నాశనంలోకి ముంచివేస్తాయి. కాబట్టే ధనాపేక్ష సమస్త కీడులకు మూలము అని మనకి లేఖనము హెచ్చరిక చేస్తుంది. మత్తయి సువార్త 6:11లో యేసుప్రభు వారే స్వయంగా చెప్పిన ప్రార్థన, మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము అని. రేపటిని గురించి మీరేమీ చింతించనవసరము లేదు, రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించును, ఏనాటి కీడు ఆనాటికి చాలును అని. అలాగే 19వ వచనంలో ఈ భూమి మీద ధనమును కూర్చుకోవద్దు, ఎందుకంటే నీ ధనం ఎక్కడ ఉంటుందో అక్కడే నీ హృదయం ఉంటుంది అంటారు. మనం ధనం బాగా సంపాదించాలని అనుకున్నా ఇక్కడ చిమ్మిట తుప్పు తినివేస్తాయి, దొంగలు కన్నం వేసి దొంగలిస్తారు. కాబట్టే మీకు ధనం కావాలి, పరలోకమందు మీ కొరకు ధనం కూర్చుకోండి, అంతేగాని ఈ లోకంలో కాదు అంటారు. మీ ధనం ఎక్కడుందో అక్కడే మీ హృదయం ఉంటుంది. కాబట్టి మనం పరలోకంలో ధనం కూర్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. హెబ్రీయులకు రాసిన పత్రిక 13:5లో ధనాపేక్ష లేనివారై మీకు కలిగిన వాటితో తృప్తి పొందియుండుడి అని చెప్తారు. అలాగే జ్ఞాని అయిన సొలొమోను ఇంకోటి కూడా చెప్తారు, వ్యర్థమైన వాటిని అబద్ధములను నాకు దూరంగా ఉంచు అని. ఈ అబద్ధాలు, వ్యర్థమైన వాటి కోసం తాపత్రయపడడం ఇవి చాలా ఎక్కువగా మన జీవితాల్లో జరుగుతూ ఉంటాయి. చాలామంది ఏమీ ఆలోచించకుండానే అవలీలగా అబద్ధాలు ఆడేస్తుంటారు. సామెతలు 13వ అధ్యాయం 2వ వచనంలో నోటి ఫలము చేత మనుష్యుడు మేలు అనుభవించును. నిజమేనండి, మనకు మేలు కలగాలి అంటే అబద్ధాలను, వ్యర్థమైన వాటిని దూరంగా ఉంచుకోవాలి. తన నోరు కాచుకొనువాడు తన్ను కాపాడుకొను, లేకపోతే ఊరికనే మాట్లాడేవాడు తనకు నాశనము తెచ్చుకొను అని వాక్యము హెచ్చరిస్తుంది. కీర్తనలు 34వ అధ్యాయము 13వ వచనంలో దావీదు గారు అంటారు, చెడ్డ మాటలు పలుకకుండా నీ నాలుకను, కపటమైన మాటలు పలుకకుండా నీ పెదవులను కాచుకొనుము అని. మేలు నొందుచు అనేక దినములు బ్రతుకుగా గోరువాడు ఎవడైనా ఉన్నాడు అంటే మనం అబద్ధాల జోలికైనా వ్యర్థమైన వాటి జోలికైనా వెళ్లకుండా జాగ్రత్త పడాలి. ఈ అబద్ధాలు, వ్యర్థమైనవి, అలాగే పేదరికము, ఐశ్వర్యము క్రైస్తవుడిగా మనకు దూరంగా ఉండవలసినవి. వాటి వల్ల మన యొక్క ఆధ్యాత్మికత లోపిస్తుంది. దేవునికి మనకు మధ్య దూరం పెరుగుతుంది. ప్రశాంతత, సమాధానం లేని స్థితి నాశనమునకు నడిపించే మార్గాలు. కాబట్టి మనకు తెలిసి గ్రహించి నిజమైన సంతోషము, భద్రత కోసము డబ్బు మీద కాకుండా మనల్ని శ్రద్ధగా చూసుకునే తండ్రిపై నమ్మకము పెట్టుకోవాలి. సొలొమోను మహారాజు అంటున్నారు, నేను చనిపోకముందు ఈ రెండు మనవులు నిన్ను అడుగుతున్నాను, అవి నాకు అనుగ్రహించు అని. కనుక మన ప్రార్థన కూడా అలాగే ఉండాలి. ఎందుకంటే పరలోకంలో మనం కూర్చుకునే ధనము ఈ రెండు మనవుల మీదనే ఆధారపడి ఉంది.
ఈ భూమి మీద ఐశ్వర్యం కంటే మనకు కావాల్సింది అదే కదా. కాబట్టి ఏది అతిగా ఆశించకుండా మనకు చాలినంతలుగా తృప్తిగా జీవించడం నేర్చుకుందాం. అదే ప్రభు దృష్టిలో చాలా మంచిగా ఉంటుంది. కాబట్టి అలాంటి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్.